Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఈరోజు అయితే చేను దగ్గరకు అయితే వచ్చేసినాము. నిన్న మొన్న అయితే బాగా వర్షాలు పడినాయి కదా, ఈరోజు పొలం దుందామని చేను దగ్గరకు అయితే వచ్చేసిన. సాలు వస్తుందా వస్తలేదా అని ట్రాక్టర్ స్టార్ట్ చేసి ఒక సాలు కూడా కొట్టి చూసిన. సాలు అయితే బాగా వస్తుంది దున్నడానికి. చూడండి ఇక. ఒక సాలు కొట్టేసిన, మంచిగా వస్తుంది సాలు అయితే. అంటే మొన్న దున్నేసిన అవతల సైడ్ది వర్షం వస్తే ఆఫ్ చేసి పెట్టినా, మనం కంప్లీట్గా దున్నలేకున్నా. ఇంకా నిన్న మొన్న వర్షాలు పడినాయి కాబట్టి ఈరోజు మంచిగా సాలు వస్తుంది. ఇప్పుడైతే దున్నేస్తున్నా. ఇంకా నేను ఈ దున్నే దాంట్లో రాళ్ళు కానీ ఏమైనా డ్రిప్ పైప్స్ కానీ అట్లాంటివి ఏమైనా ఉంటే స్వప్న అయితే తీసేస్తుంది. నేనైతే ట్రాక్టర్తో ఇప్పుడైతే దున్నేస్తా. సరే, ఆ పైపులు అట్లాగే ఏమైనా ఉంటే అంచుకుని ఉంటే తీసేసేయి, ఓకేనా? ఒక 4 నెలల నుంచి మా ట్రాక్టర్ అయితే రెస్ట్ తీసుకుంది. ఇప్పుడైతే మళ్ళీ పని అయితే స్టార్ట్ చేసేసింది. స్వప్న అయితే మేత చొప్ప కట్ చేస్తుంది ఇప్పుడు.
వాన మొదలవుతుంది బావా.
వాన మొదలవుతుంది బాగా.
వర్షం వస్తుందా?
వర్షం చినుకులు పడుతున్నాయి కదా.
పడుతున్నాయి.
అవును, ఇంకా చిన్న చిన్నగా పడుతున్నాయి, కనిపిస్తలేవు అన్నట్టు, అటు ఒకటి ఇటు ఒకటి పడుతుంది. వెదర్ అయితే చాలా సూపర్ అనిపిస్తుంది. చేను దగ్గర చాలా బాగా అనిపిస్తుంది, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. లొకేషన్ అయితే గ్రీన్గా సూపర్ అనిపిస్తుంది తెలుసా అసలు.
చాలు పట్రా. వేసి వచ్చిన కదా, రెండు ఆవులకు వేసిన, వాళ్ళు ఆవులకు మాత్రమే వేయాలి. ఆడ రెండు కుప్పలు ఉన్నాయి, ఇది ఒకటి మస్తు అవుతుంది. ఓకేనా?
దున్నడం అయిపోయిందా?
దున్నడం అయిపోయింది. ఇంకా వర్షం పడకపోతే, నైట్ వర్షం పడకపోతే రేపు పొద్దున పలుగేసుకొని రొప్పేస్తే గడ్డి అంతా చెదిరిపోతుంది, నలుసంతా పోతుంది అన్నట్టు. ఇంకా మళ్ళీ వర్షం పడినప్పుడు మొక్కజొన్న, అది మొక్కజొన్న అంటారు, జొన్నలు వేయచ్చు.
జొన్నలు నాటాలి.
ఓకే వారు హాయ్ రా. చాలు ఇంక వదిలేసి.
సరే.
నాన్న ఆడ బట్టుని తీసుకురాప నాన్న, ఉరం పైన ఒక దగ్గరికి ఇది. ఉండండి.
చెప్పులు వేసుకొచ్చుకోవాలా?
చెప్పులు వేసుకోలే నాన్న, చెప్పులు వేసుకోవాలన్నా, ఇంట్లో చెత్తలు ఏదైనా ఉంటాయి.
కొయ్యలు గుచ్చుకుంటాయి.
ఈ కొయ్యలు మేకలు గుచ్చుకుంటాయి. మళ్ళీ ఇందులో ఇంకేమైనా ఉంటాయి, పాములు కానీ తేలు కానీ అట్లాంటివి ఉంటాయి చిన్న చిన్నవి. వర్షాకాలం కదా ఇది, దీనిలో అవి ఉంటాయి. నేను పెట్టుకుంటలే వదిలి. వారు ఫోన్ చూసి చూసి అలసిపోయినట్లున్నావు వారు. అనగా లేడు కాబట్టి నీకు ఎట్లా ఆడుకోవాలో అర్థమవుతలేదు కదా. బాగా ఫోన్ చూడాలనిపిస్తుంది కానీ అన్న కదా. నేను పెట్టుకుంటే కదా.
వాడు పోయిండంటే ఫోన్కే అంకితమే.
వారు ఫోన్కే అంకితం అయ్యాడు.
వాడు ఉన్నప్పుడు వాడు కొంతసేపు వీడు కొంతసేపు చూస్తుర్రి.
సరే కొద్దిసేపు చూస్తుర్రి, తర్వాత కొట్లాడుకుంటుర్రి, ఆడుకుంటుర్రి బాగా బయట నన్ను.
ఇద్దరు కొట్లాడుతుర్రు అని చెప్పి ఫోన్ తీసి అక్కడ పెడుతుంటే ఇప్పుడు ఒకటే అయింది.
ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఏమో మురుగు ఉరుముతుంది తెలుసా, సౌండ్ వస్తుంది. జరుగు నేనేస్తా జరుగు.
కోళ్ళని లోపలికి కొట్టేసి తొందర ఇంటికి వెళ్ళాలి బావ, లేదంటే వర్షానికి మొత్తం నానిపోతాం.
వర్షానికి నానిపోతాము. ఇంకొకటి మనం ఆటో తీసుకురాలే, ఆటో తెచ్చినా వర్షంలో పోనీకి వస్తుండే.
బైక్ పైన వచ్చేసినాం కానీ.
బైక్ తీసుకొచ్చినాం కాబట్టి వర్షం వస్తే పోవడానికి రాదు. ఇంకోటి వర్షం ఇది కంటిన్యూగా నాన్ స్టాప్గా పడుతుంది. ఈ చీకటైనాక వచ్చిన వర్షం ఏంటంటే తెలందాకా పడుతుంది, అది వెలుస్తుందా వెలువదా తెలియదు, అందుకని మనకి ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఇప్పుడు పందుల కోసం అని మంట పెట్టాలి.
మంట పెట్టాలి ఇంకా.
పందులు వస్తున్నాయి కదా నైట్ నైట్లో వర్షం పడుతుంది కాబట్టి మొక్కజొన్నలకి అక్కడ మంట పెట్టాలి.
మొద్దులు ఉన్నాయి ఆడ మంట పెట్టే దగ్గర?
మొద్దులు ఉన్నాయి, మనం మంట పెట్టి ఇంటికి వెళ్ళిపోవాలి.
సరే. కట్టనా?
ఈ బట్ట పెట్టుకోవడం వల్ల మనకు దీనికి ఉన్న ముళ్ళు గుచ్చుకోవన్నట్టు.
అదే సుంకంతా
డైరెక్ట్ తీసుకోపోతే దురద వచ్చేస్తుంది అంతా, ఇట్లా అంటుతుంది కదా, దానికి ముళ్ళు ఉంటాయి, ఆ ముళ్ళు అంటాయి అన్నట్టు. ఓ బాగా గట్టి కురుముతుంది.
ఎత్తునా?
రాండి.
దావరు.
ఆవులను నల్ల కట్టేస్తా. గడ్డేసిన కదా, ఆవులను కట్టేస్తా ఫస్ట్. అగో, నిండా పైన చూపించు ఒకసారి. నిండా మబ్బులు కమ్ముకున్నాయి బాగా వర్షం రావడానికి.
అవును.
చుట్టూ ఇప్పటి వరకు వెళ్తురు ఎట్లుండే, సడన్ గా చీకటి అయినట్లు అవుతుంది చూడు.
అవును.
ఇగో ఇవి చూపించు పైన, ఇగో.
మేఘాలుగా.
చూపించు ఒకసారి. ఇవి కాదు కాదు, ఇవి పక్షులు అయింది. ఎంత బాగున్నాయి చూడు అసలు. కనిపిస్తూ వస్తుందా కెమెరాలో?
ఆ, వస్తుంది.
అదో సూపర్గా వెళ్తున్నాయి ఇది. కొంగ, రెండు పక్షులు. ఇది ఇంత చిన్నగా ఉంది కానీ పొడవడానికి వస్తుంది.
వర్షం వస్తుంది కాబట్టి. చినుకులు చినుకులు పడుతుంది.
హాయ్ హాయ్.
జ జ జ. కోళ్ళను లోపలికి కొట్టాలి బావా.
కోళ్ళను లోపలికి కొట్టేసారు. ఆ కోళ్ళు బయట ఉన్నాయి.
నేను కొట్టుకోతున్నా బయట నుంచి.
ఇంటికి వెళ్ళడానికని చాలా స్పీడ్గా వర్క్ కంప్లీట్ చేసినా కూడా వర్షం అయితే వచ్చేసింది. వర్షానికి దొరకకుండా ఇంటికి వెళ్ళిపోవాలనుకున్నాము, కానీ వర్షం అయితే పడుతుంది. అగో మా ఆవుల షెడ్ దగ్గర నిలబడడానికేమో దానికి చుట్టూ పరద లేదు కదా, అక్కడ వర్షం పైన పడుతుందని ఇక కోళ్ళ షెడ్ దగ్గరికి అయితే వచ్చినాం. కోళ్ళ షెడ్లో అవుతున్నాం. కోళ్ళు అయితే అన్ని జాలీలు వేసేసినాం. వర్షం వస్తుంది కాబట్టి కొన్ని కోళ్ళు అయితే అటు ఉన్నాయి, కొన్ని ఏమో పొదిగి ఉన్నాయి. ఇంకొక చిన్న పిల్లల తల్లి ఉంది, దాన్ని బాక్స్ కింద కప్పేసినాము. ఇంకా స్వప్న బాబా అయితే నిలబడి ఎదురు చూస్తారు, వర్షం ఎప్పుడు తగ్గుతుందో ఎప్పుడు ఇంటికి పోవాలా అని ఎదురు చూస్తారు. మా బాబు అయితే చలి పెడుతుందంట, సైలెంట్గా ఉన్నాడు మా బాబు. నానా తడిసిపోయినావా నాన్న? అరే.
ఇంకా వర్షం కోసం అయితే మాకైతే ఇప్పుడైతే ఇబ్బంది స్టార్ట్ అయింది. వర్షం వెళ్ళిస్తే ఇంటికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు కొంచెం కాస్త తగ్గినట్టు అనిపిస్తుంది. చూడండి, వాటర్ ఎట్లా కనిపిస్తున్నా, అది వర్షం పడిన విధానం చూడండి. వాటర్ అయితే ఇప్పటి వరకు బాగా వెళ్ళిపోయినాయి అటు సైడు.